కొంతమంది అనుకుంటారు ఏం క్షేమం, నా క్షేమం నా బొందలాగుందని. కొంతమంది ఉంటారు విశ్వాసులే, మళ్ళీ ఏం క్షేమం, నా క్షేమం, నా క్షేమం నా బొందలాగుందని అనుకుంటారు. నీ బొంద అన్నది నిజమే, నీకు అర్థమై సావట్లే. అది దేవునికి స్తోత్రం. నేను చెబుతున్నాను కదా, ఒక విశ్వాసిగా క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడిన దేవుని పాత్రగా, దేవుని బిడ్డగా నీకు ఎదురయ్యేవన్నీ కూడా నీ క్షేమానికే, నీ క్షేమానికే. అందుకే ఇది కూడా పాట పాడుకున్నా, పాటే. నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో, ఆక్షేపణ చెయ్యను నేను ఏ కొరతలు. నాకు కొరత ఏర్పడిందంటే ఆ కొరత వెనక కూడా నా క్షేమమే ఉంది. నాకు సమస్య ఏర్పడిందంటే ఆ సమస్య వెనక కూడా నా క్షేమమే ఉంది. నాకు ఇబ్బంది ఏర్పడిందంటే ఇబ్బంది వెనక కూడా క్షేమమే ఉంది. పచ్చిక బయళ్ళే కాదు, గాఢాంధకారపు లోయల్లో గుండా నేను పోయినా దాని వెనక కూడా నా క్షేమమే ఉంది. దేవా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. ఎంత ప్రేమిస్తున్నావు అంటే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు. కాబట్టి నువ్వు ఏది చేసినా అన్నీ అటు తిరిగి ఇటు తిరిగి నా క్షేమానికే వస్తాయి తప్ప నన్ను పాడు చేయడానికి ఏవి రావు. ఇది ఒక విశ్వాసి కలిగి ఉండాల్సిన నిశ్చయత. కొంతమంది వింటానే ఉంటారు, మళ్ళా సణుక్కుంటానే ఉంటారు. దేవునికి స్తోత్రం. ముందు మనం అసలు ఇది ఈ పరిస్థితిని అనుమతించడం వెనక దేవుడికి ఉన్న ఉద్దేశం ఏంటి? దేవుడు ఏం క్షేమాన్ని ఆశించి ఇంత శ్రమను అనుమతించాడు? దీని వెనక ఆంతర్యం ఏమిటి? ఇశ్రాయేలు గోత్రకర్తలు పన్నిద్దరిని కాపాడగోరాడు దేవుడు. కనానులో భయంకరమైన కరువు కొన్ని సంవత్సరాల తర్వాత రాబోతుంది. ఆ కొన్ని సంవత్సరాల కరువులో దేవుని జనాంగాన్ని దేవుడు కాపాడుకోవడానికి, యాకోబు సంతతిని దేవుడు కాపాడుకోవడానికి యోసేపుకు అగసాట్లు వచ్చినాయి. స్తోత్రం. అర్థమైందా? యోసేపుకి ఎందుకు వచ్చినాయి అగచాట్లు అంటే కుటుంబాన్ని, అంతేకాదు అనేక ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని బతికించడానికి యోసేపుకు కష్టాలు వచ్చినాయి. మీరు చెప్పండి, యోసేపుకు అగచాట్లు వచ్చి ఐగుప్తు పీఠం ఎక్కకపోతే అసలు ఐగుప్తు వాళ్ళు బతికుండేవాళ్ళ? బతికుండేవాళ్ళ? ఆ దరిద్రులకి తెలియచావదు.
తర్వాత యోసేపుని ఎరగని స్థితిలో ఉన్నందున ఇశ్రాయేలుని శ్రమ పెట్టారు. కానీ అసలు వాళ్ళ కృతజ్ఞత ఉండాలి లెక్క ప్రకారం. ఒరే మనమందరం ఈరోజు బతికున్నామంటే, మన పితరులు బతికున్నారంటే ఆ యోసేపేరా కారణం. 7 ఏళ్ళు సమృద్ధి పంటను దాచిపెట్టి కరువు కాలం 7 ఏళ్లలో మనకు పెట్టి బతికించాడు కాబట్టి బతికున్నా, లేకపోతే మనోళ్ళు సచ్చేవాళ్ళరా. మనందరం బతికుంటానికి ఆ యోసేపేరా కారణం అంటే ఎంత బాగుండు. ఆ దరిద్రులు మర్చిపోయారులే. కానీ మీరు చెప్పండి, ఐగుప్తీయులు కానీ ఇశ్రాయేలు గోత్రకర్తలు కానీ బతికుండేవాళ్ళ కరువు కాలంలో? అందుకే చెబుతాను, కొన్నిసార్లు మన క్షేమాన్ని ఆశించి మన కష్టాలు వస్తాయి, కొన్నిసార్లు పక్కోళ్ళ క్షేమం కోరి కూడా మన కష్టాలు వస్తాయి. విచిత్రమైన జీవితాలు మనవి. ఏం అర్థం కాలేదా మీకు? అర్థం కాకపోయి నేను చెప్పను, ఇంక చేయగలిగింది ఏం లేదు. స్తోత్రం. ఇది నిజం. కొన్నిసార్లు మన క్షేమాన్ని కోరి మన కష్టాలు వస్తాయి, కొన్నిసార్లు పక్కోళ్ళ క్షేమాన్ని కోరి కూడా మనకు బాధలు వస్తాయి. యోసేపుకు వచ్చినాయి అలాంటియే. యోసేపుకు వచ్చిన బాధలు ఐగుప్తీయులు బతకడానికి మరియు ఇశ్రాయేలీలు బతకడానికి వచ్చినాయి. ఈరోజు నీ జీవితంలో నీకు ఎదురయ్యే శ్రమలు నీ క్షేమానికే కాదు, నీ తోటి వారి క్షేమానికి కూడా ఇవి ఉపయోగపడతాయని నీకు తెలుసా? తెలుసుకో. ఎప్పుడు తెలుసుకుంటావు? బతుకంతా సణుక్కోవటమేనా? తూ నా బతుకు పాడుగా, చీ నా బతుకు అనుకోవటమేనా బతుకంతా? దేవునికి స్తోత్రం. చెప్పండి, గట్టిగా చెప్పండి. క్షేమము ఎనీ టైం నీ వెంట ఉండాలని డిసైడ్ చేశాడు. నీ క్షేమానికి ఢోకా లేదు, భయపడద్దు. నీకు వచ్చేవన్నీ కూడా అటు తిరిగి ఇటు తిరిగి నీకును నీ ఇంటి వారికి నీ క్షేమానికే కారణమవుతాయి. కొద్ది గడిచిన తర్వాత అర్థమైంది నీకు. కథ జరుగుతున్నప్పుడు అర్థం కాదు. కొంచెం ముందుకెళ్ళే కొద్దీ ముందుకెళ్ళే కొద్దీ క్లారిటీ వస్తుంది నీకు. నువ్వేమో స్పాట్లో క్లారిటీ కావాలంటావు, దేవుడే కొంచెం ఆగురా నాయన అంటుంటాడు. దేవునికి స్తోత్రం. కొంచెం ఆగునానా, కొంచెం ఆగు, నీకు వస్తుంది క్లారిటీ వస్తుంది, ఆగు. శ్రమ కలిగినప్పుడు సణుక్కుంటావు, కొంచెం ముందుకు పోయిన తర్వాత స్తుతిస్తావు నువ్వే. దేవా నిజంగా ఆ పరిస్థితి రాకపోతే నేను ఇట్లా ఉండేవాడిని కాదు, ఇట్లా ఉండేదాన్ని కాదు కయ్యా. నిజంగా ఎంత ప్రేమించి నాకు ఈ పరిస్థితులు అనుమతించావు, తెలియక నిన్ను తిట్టుకున్నాను ఏసయ్యా, సణుక్కున్నాను, నీ మీద అలిగాను తండ్రి, నన్ను క్షమించు నాయన అనుకునే రోజు వచ్చింది. దేవునికి మహిమ.